నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మా దగ్గర అయితే చిన్నపిల్లల్ని చూసుకొనికి బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు అయితే ఉన్నాయండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఎవరన్నా రాదలుచుకుంటే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. మీరు రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్కి నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి లాస్ట్లో నేను ఈ వీడియో లాస్ట్లో కూడా నేను మా ఆఫీస్ నెంబర్ చెప్తాము. ఇంకొకటి ఏంటంటే చాలామంది బేబీ కేర్ టేకర్స్కి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. యాభై సంవత్సరాల వాళ్ళు కూడా, ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు కూడా బేబీ కేర్కి వస్తా అంటున్నారు. దయచేసి ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు అయితే మాత్రం మేము బేబీ కేర్కి తీసుకోమండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళనే బేబీ కేర్కి తీసుకుంటాము. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. జీతం వచ్చేసి మన నెలకి పద్దెనిమిది వేలు ఇస్తాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, ఇవన్నీ మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మీరు వచ్చేటప్పుడు మా నెంబర్కి కాల్ చేయండి. దీనితో పాటు కాల్ చేసిన తర్వాతే రండి. మా నెంబర్ వచ్చేసి ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. దీనితో పాటు ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ నెంబర్లు రెండు నెంబర్లు బిజీ వస్తే మాత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి మీ పేరు, మీ ఆధార్ కార్డు, మీ ఫోటో పెట్టి మీరు ఏ డ్యూటీకి వెళ్తారని చెప్తే మాత్రం తప్పకుండా మా ఆఫీస్ స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.